నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎంతో డబ్బు, సమయాన్ని వృధా చేసుకుని నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని నిలువున ముంచేస్తుంది. దాంతో మీరు డిప్రెషన్లోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఈ రోజుల్లో అంతా డబ్బు మహిమే అని మీరు గ్రహించండి. అందుకే ఏ బంధం లేని స్త్రీల కోసం డబ్బును అనవసరంగా ఖర్చు చెయ్యడం, ఆ పనికి మాలిన వారి కోసం మీ సమయాన్ని వృధా చేసుకోవడం వేస్ట్ అని తెలుసుకోండి. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో తగాదాలు రాకుండా ఉండడం కోసం మీ నోటిని అదుపులో ఉంచుకోండి. అప్పు తీసుకోవాలి అనుకున్నా, అప్పు ఇవ్వాలి అనుకున్నా వాళ్ళు మీకు ఎంత దగ్గర వారైనా సరే రాతపూర్వకంగా రాసుకున్నాకే డబ్బు లావాదేవీలు చేసుకోండి. లేదంటే ముందు ముందు లేనిపోని సమస్యలు ఏర్పడతాయి. రాశి స్త్రీ పురుషులిద్దరూ కూడా మనసుని నిలకడగా ఉంచుకొని ఆలోచించండి. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి కాబట్టి అనవసరమైన ఖర్చులను నియంత్రించండి. మహిళలు కుటుంబంలో చాలా ఉత్సాహంగా గడుపుతారు. విద్యార్థిని విద్యార్థులు కొత్త అవకాశాలను పొందుతారు. కుటుంబంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఇంటా బయట ఒత్తిళ్లు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి నిరాశపరుస్తుంది. కొన్ని పనులు వాయిదా వేసుకోవలసి వస్తుంది. వాణిజ్య వ్యాపార లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగాలలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. శుభకార్యాలకు సంబంధించిన ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది. ఇల్లు, వాహనం, వస్తు వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలలో పురోగతి సాధిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు చిరకాల కోరిక అనేది నెరవేరుతుంది. చిత్ర పరిశ్రమ వారికి, రాజకీయవేత్తలకు విజయము చేకూరుతుంది. స్త్రీలకు సంతోషకరమైన విషయాలు తెలుస్తాయి. విద్యార్థులు కష్టపడి చదివితే విజయాలను సాధిస్తారు. మీ తోటి వారి వైఖరి మీకు బాధను, చికాకును కలిగిస్తుంది. ఈరోజు ఈ రాశి వారి పరిహారం వచ్చి రావి ఆకును తీసుకుని దానిపై గ్రంథంతో కానీ సున్నంతో కానీ ఓం శ్రీం క్రీం అని రాసి దాన్ని మీ ఇష్టదైవం దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా పూజించుకున్న తరువాత గుండ్రంగా చుట్టి పసుపు రంగు దారంతో కట్టి ఈ సింహద్వారం ఎదురుగా వేలాడదీయండి. చేస్తే మీ ఇంటిలో ఉన్న చెడ్డలన్నీ తొలగి మీకు శుభం కలుగుతుంది. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 2. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.